ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు మూడు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు, అనగా తొమ్మిది నక్షత్ర పాదాల వారు. అలాగే ఈ వృషభ మాసంలో జన్మించినటువంటి వారందరూ, వృషభ రాశికి సంబంధించిన నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ కూడా ఈ వృషభ రాశి శ్రీ క్రోధి నామ సంవత్సర వార్షిక ఫలితాలు వర్తిస్తాయి. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ఈ వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా చెప్పడం జరిగింది. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ వీరికి ఈ సంవత్సరం మే తర్వాత వీరి రాశిలోకి రావడం, ఆ తర్వాత ఆయన అక్టోబర్ తర్వాత వక్రించి వ్యయంలోకి వెళ్ళడం, ఈ రకంగా ముందుకు వెనక్కు గురువు సంచారం కొనసాగించడం వల్ల వీరికి ముప్పై శాతం మాత్రమే గురుబలం ఈ సంవత్సరం కనిపిస్తుంది. అనగా వీరు చాలా జాగ్రత్తగా ఈ సంవత్సరం అధికంగా మాట్లాడకుండా పనులన్నీ కూడా నిదానంగా వినయ విధేయులతో చేసుకుంటూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి గురుబలం లేకపోవడం వల్ల కనిపిస్తుంది. కేవలం గురువు ముప్పై శాతం మాత్రమే శుభఫలితాలను అందిస్తున్నాడు. ఇక భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు ప్రస్తుతం దశమ భావంలో ఉన్నాడు. ఆయన కూడా వక్రించి భాగ్యం వైపు అనగా తొమ్మిదవ భావం వైపు దృష్టిని సారించేటువంటి అవకాశం ఉంది కనుక వీరికి ముప్పై శాతం మాత్రమే శని భగవాను కూడా వీరికి శుభఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే అనగా వ్యవసాయ రంగంలోని వారికి కూడా అధికమైనటువంటి నష్టాలు రావడం, లేకపోతే రావాల్సినంత ఫలి ప్రతిఫలం అందకపోవడం, లేకపోతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేసే వారికి ఎంత పని చేసినా కూడా గుర్తింపు లేకపోవడం, పనిభారం పెరగడం, శ్రమ పెరగడం, ఇలాంటి సమస్యలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక లాభంలో అనగా మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతుంది. ఈయన పదకొండవ భావంలో ఉన్నాడు కనుక రాహువు వంద శాతం శుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఏ ఏ విషయాల్లో ఈయన లా లాభాలను ఇస్తాడు, శుభ ఫలితాలను ఇస్తాడు అంటే విదేశీ వ్యవహారాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి ఉద్యోగరీత్యా కానీ చదువుల రీత్యా కానీ అనేటువంటి వాళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది. లేక విదేశాల సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసే వారికి అధికంగా లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ధైర్యంగా అనుకున్న పనులు చేయగలుగుతారు. కాకపోతే అత్యాశతో కూడినటువంటి వ్యక్తులు, మోసపూరితమై అయ్యేటువంటి వ్యక్తుల విషయంలో వీరు కాస్త జాగరూకతతో ప్రవర్తించడం వల్ల శుభఫలితాలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఈ సంవత్సరానికి రాజు అయినటువంటి ఈ కుజుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటి వరకు కూడా లాభభావంలో మీనరాశిలోనే ఆయన సంచారం కొనసాగించడం వల్ల ఈయన భూ సంబంధమైనటువంటి లాభాలు కానీ, లేకపోతే వాహన సంబంధమైనటువంటి లాభాలు కానీ, లేక వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కానీ మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక చతుర్థాధిపతి అయినటువంటి రవి భగవానుడు అనగా సూర్య భగవానుడు గ్రహరాజు కనుక ఈయన రెండు వేల ఇరవై నాలుగు మే పదహైదు నుంచి జూన్ పదహైదు వరకు నూతన ఉద్యోగం కానీ లేకపోతే ఉన్న ఉద్యోగంలో మార్పులు కానీ ఇవ్వడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహైదు నుంచి ఆగస్టు పదహైదు వరకు కూడా ఈయన తృతీయ భావంలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల యొక్క అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదహైదు నుంచి నవంబర్ పదహైదు వరకు ఆరవ భావంలో రవి భగవానుడు సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలు అందుకుంటారు. ఆ అధికారుల యొక్క అభినందనలు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదహైదు నుంచి ఏప్రిల్ మాసం వరకు కూడా ఈయన దశమ లాభభావాల్లో రవి సంచారం కొనసాగించడం వల్ల నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి కానీ అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకి మంచి మంచి అవకాశాలు, లేకపోతే వారు ఎమ్మెల్యేలుగానో ఎంపీలుగానో గెలిచినటువంటి వారికి మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి నుంచి రావాల్సిన ఆదాయం కూడా ఈ సంవత్సరం వృష వృషభ రాశి వారు ఆస్తులు కానీ ఇతరత్ర నగదు లాంటి వ్యవహారాలు కానీ పొందడానికి అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం పంచమ భావంలో కేతువు మాత్రం పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అనగా ఈ వైరాగ్యకారకుడు మోక్షకారకుడు అయినటువంటి ఈ కేతు పంచమ భావంలో సంచరించడం వల్ల సంతానం విషయంలో నిరాశను ఎదుర్కొంటారు. ఆలోచనలు ఏవి కలిసి రాకుండా పోతాయి. ముఖ్యంగా స్నేహితుల మధ్య కానీ, ఆత్మీయుల మధ్య కానీ, ప్రేమికుల మధ్య కానీ ఎడబాటు రావడానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఈ సంవత్సరం ఈ వృషభ రాశి వారు ఈ కేతు గ్రహం ఇచ్చేటువంటి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడం కోసం కేతు గ్రహానికి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి స్వామికి నిత్యం గణపతి ఆరాధన చేయడం, గరిక పూల మాలను సమర్పించడం, అనగా గరిక మాలను సమర్పించడం, అలాగే ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆ ఆహారాన్ని ఆవులకు అందించడం వల్ల ఈ కేతుగ్రహ దోషం నుంచి బయటపడి మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.